హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి గోపాల్ తెలివి అనేటువంటిది ఇక్కడ ఏపీ గవర్నమెంట్ తెలుగు 4వ తరగతి చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక బొమ్మను వేస్తున్నారు, దాని ప్రకారంగా మనము తర్వాత కథని చెప్పుకుందాము. గోపాల్ తెలివి. ఒకసారి ఢిల్లీ సుల్తాన్కు ఒక ఆలోచన వచ్చింది. తమ సామంత రాజులందరినీ పిలిపించాడు సుల్తాన్. తమను ఎందుకు పిలిపించాడా అని వాళ్ళంతా మదన పడుతూ ఉన్నారు. ఎందుకు పిలిపించాడు, మనకు భయం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఎందుకు పిలిపించాడా అర్థం కాలేదు. దర్బారు ప్రారంభమైంది. సుల్తాను అందరినీ కలయి చూశాడు. నేను 2 ప్రశ్నలు వేస్తాను, సమాధానాలు చెప్పగలరా అని అడిగాడు సుల్తాన్. సామంతులంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు. సుల్తాను అడిగాడు, ఈ భూమి పొడవు ఎంత, వెడల్పు ఎంత చెప్పగలరా అని అడిగాడు సుల్తాన్. సామంతులంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు, ఏం సమాధానం చెప్పలేదనమాట. సుల్తాన్ అడిగాడు, ఈ భూమి పొడవు ఎంత? ఈ విధంగా అడిగేసరికి అందరూ ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. సుల్తాను తన రెండో ప్రశ్న అడిగాడు, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? ఈసారి సామంతుల ముఖాలు పాలిపోయాయన్నమాట. ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. ఏమిటి ఈ ప్రశ్నలు, వీటికి ఎవరు జవాబు చెప్తారు? తమ తమ పట్టణాలకు వెళ్ళి పండితులతో చర్చించి చెప్తామన్నారు వాళ్ళు. సుల్తాను త్వరగా సమాధానం చెప్పమన్నాడు. కానీ సామంతులంతా తమ పట్టణాలకు వెళ్ళిపోయారు. సుల్తాను సామంతుల్లో మాల్వరాజు జయచంద్రుడు ఒకడనమాట. జయచంద్రుడు సభ చేశాడు. దర్బార్లో ఉన్నటువంటి పండితులందరికీ సుల్తాను వేసినటువంటి ప్రశ్నలు వినిపించాడు. ఆస్థాన పండితులు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఈ ప్రశ్నకు సమాధానం ఎలా చెప్పడము? సుల్తాను కావాలనే ఇటువంటి చిక్కు సమస్య ఇచ్చాడన్నారు. ఇంతలో ఆస్థాన విదూషకుడు వచ్చేసి గోపాల్ అనేటువంటి వాడు వచ్చాడనమాట. ప్రశ్నలు విన్నాడు. ఒక్క క్షణంలో ఆలోచించాడు. అతని ముఖంలో చిరునవ్వు వెలిగింది. ఇంతేనా, దీనికి దిగులు పడతారెందుకు? నన్ను సుల్తాన్ దగ్గరికి పంపండి, నేను చూసుకుంటాను అన్నాడు. గోపాల్ విషయాన్ని ఇంత తేలిగ్గా తీసుకోవడము జయచంద్రుడికి కోపం వచ్చింది, కోపం తెప్పించింది. తమాషా కాదు, తలలు పోతాయి అన్నాడు అనమాట. గోపాల్ కూడా గంభీరంగా అన్నాడు, రాజా, ఎటువంటి చిక్కు ప్రశ్ననైనా సమాధానం ఉండక తప్పదు. అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి. ఈ విషయం నాకు వదిలేయండి, మీరు నిశ్చింతగా ఉండండి. రాజు గోపాల్ని సుల్తాన్ దగ్గరకు పంపించాడు. గోపాలు సుల్తాన్ దగ్గరికి వెళ్ళి సుల్తాన్కు వందనం చేశాడు. తానెవరో ఎందుకు వచ్చాడో చెప్పుకున్నాడు. అయితే సమాధానాలు చెప్పు అన్నాడు సుల్తాన్. మహాప్రభు, ఇవి ఎటువంటి చిక్కు ప్రశ్నలో మీకు తెలుసా? ఈ భూమినంతా కొలవాలి, ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలన్నీ లెక్కబెట్టాలి, చాలా డబ్బు ఖర్చు అవుతుంది, సమయం పడుతుంది అని చెప్పాడనమాట గోపాల్. సుల్తాను తల ఊపాడు. చాలా డబ్బు ఇచ్చాడనమాట. నీకు సంవత్సరం గడువు ఇస్తున్నాను, మళ్ళీ ఈనాటికి నీవు జవాబులతో రావాలి, లేకపోతే నీకు కఠినమైనటువంటి శిక్ష విధిస్తాను అని హెచ్చరించాడు సుల్తాన్. అలాగే ప్రభు అంటూ సెలవు తీసుకున్నాడు గోపాల్. ఆ తర్వాత గోపాల్ తన పట్టణానికి వెళ్ళిపోయాడు.
రాట్నాల వాళ్ళని చేతనైనంత దారము వడకమని డబ్బిచ్చాడు. సంవత్సరం పూర్తిగా వచ్చింది. వడికినటువంటి దారము 16 బండ్లకు సరిపోయింది. గోపాల్ 25 గొర్రెలు కొన్నాడు. సరిగ్గా గడువుకు రోజున సుల్తాన్ దర్బార్లో ప్రత్యక్షమయ్యాడు. మరలా సుల్తాన్ అడిగాడు, గోపాల్ జవాబులు తీసుకున్నావా, తెలుసుకున్నావా? గోపాల్ చెప్తున్నాడు, గోపాల్ తెలుసుకున్నాను మహాప్రభు. అయితే చెప్పు, ఆలస్యం ఎందుకు అన్నాడు సుల్తాన్. మహాప్రభు, సభాభవనము వెలుపల ఉంచాను జవాబులు, మీరు వచ్చి చూడండి, ఇక్కడికి తీసుకుని రాలేను అని చెప్పాడు గోపాల్. సుల్తానుకు ఆశ్చర్యం కలిగింది. సమాధానాలు వెలుపల ఉన్నాయా? సరే చూద్దామనుకున్నాడు. దర్బారులందరితో సుల్తాను సభాభవనం ఆవరణలోకి వచ్చాడు. అక్కడ 16 బండ్లు ఉన్నాయన్నమాట. వాటిలో పెద్ద పెద్ద దారపు ఉండలు ఉన్నాయి. సుల్తాను గోపాల్ వైపు చూశాడు. మహాప్రభు, ఈ 8 బండ్లలోని దారంతో భూమి నిలువును కొలిచాను. తక్కిన 8 బండ్ల దారం వచ్చేసి భూమి అడ్డం కొలత. ఈ దారం కొలుచుకుంటే మీకు భూమి పొడవు వెడల్పు తెలిసిపోతుంది అన్నాడు. సుల్తానుకి ఏదో అర్థమైంది. సరేలే, మరి నక్షత్రాలా అన్నాడు అనమాట. ఆ లెక్కకు కూడా తెచ్చాను. ఇవిగో ఈ 25 గొర్రెలు. ఆకాశంలో ఒక్కో నక్షత్రానికి ఒక్కో గొర్రె వెంట్రుక. ఈ గొర్రెల వెంట్రుకలన్నీ లెక్కించుకుంటే మీకు నక్షత్రాల సంఖ్య ఇట్టే తెలిసిపోతుంది మహాప్రభు అన్నాడు గోపాల్ ఎంతో వినయంగా. సుల్తానుకు గోపాల్ తెలివి పూర్తిగా అర్థమైంది. ఏమనగలడు? కాదనలేడు, అవుననలేడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ సుల్తాను పకాపకా నవ్వాడు. చాలా చక్కగా ఉన్నాయి నీ సమాధానాలు గోపాల్ అని ప్రశంసించాడు. ఆ యొక్క ప్రశంసించడం అంటే పొగడడం అనమాట. పొగిడాడు గోపాల్ని. గోపాల్కి సన్మానించి పంపాడు. బహుమతులతో తిరిగి వచ్చినటువంటి గోపాల్ని చూసి జయచంద్రుడు ఎంతో సంతోషించాడు. జరిగిన కథంతా విని పగలబడి నవ్వడము ఇప్పుడు అతని వంతైంది. అంటే ఇక్కడ ఈ యొక్క నూలు వడకడానికి లేదా గొర్రెలు వెంట్రుకల్ని చూపించడానికి కారణం ఏంటి అంటే, ఎవరూ లెక్కించలేరు భూమి కొలతని, ఎవరూ వచ్చేసి నక్షత్రాలని లెక్కించలేరు అనేటువంటి దానికోసంగా ఇతను ఈ విధంగా నిరూపించాడు అనమాట ఈ యొక్క గోపాల్. ఇక్కడ పదాలకు అర్థాలు వచ్చేసి దర్బారు రాజసభ, విదూషకుడు హాస్యగాడు, సామంతులు రాజు కింద ఉండేటువంటి చిన్న రాజుల్ని ఏమంటారంటే సామంత రాజులు అని అంటారు.